దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడలారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మీరు బాగుండాలని దేవుని నామమును బట్టి ప్రార్థిస్తుంటున్నాం. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం చదువుకుందాం. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం చదువుదాం. ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. చక్కటి వాక్యాన్ని మనం ధ్యానిస్తుంటున్నాం. ఆకాశ పక్షులను చూడుడి అని ప్రభువారు ఒక్కసారి పక్షులను మనకి పరిచయం చేస్తూ ఉన్నాడు. మనం ప్రతి దినము లేచి ఎన్నో చూస్తున్నాం, ఎన్నో జీవులను చూస్తున్నాం, ఎన్నో ప్రాణాలను చూస్తున్నాం, ప్రాణులను చూస్తున్నాం రకరకాలుగా. మరి ఎందుకో ఈరోజు దేవుడు నిన్ను ఆకాశ పక్షులను చూడుడి అన్నాడు. ఏ ఆకాశ పక్షులు మనం చూడడం లేదా? చూస్తున్నామే, ప్రతిరోజు చూస్తున్నాం. కానీ చూసి మనం ఏం నేర్చుకుంటున్నామో మనకు అర్థం కానిది అదే. ఎంత బాగున్నాయో పక్షులు, ఎంత చక్కగా వెళుతున్నాయో, ఎంత అందంగా ఉన్నాయో, ఇదే ఆలోచించేము. కానీ ఆకాశ పక్షుల్ని ఎందుకు చూడమన్నాడు? అవి ఎగిరే విధానాన్ని చూడమన్నాడా? అవి అందంగా ఉన్నాయి లేవా చూడమన్నాడా? ఏ రీతిగా ఉన్నాయో చూడమన్నాడా? ఎందుకు చూడమంటున్నాడు? ఎప్పుడైనా గ్రహించేవా? ఆలోచిస్తున్నావా? చాలాసార్లు అంటాం, రే ఆయన చూసి నేర్చుకో అంటారు. చాలామంది ఆడోళ్ళైతే అంటారు, నీవు దాన్ని చూసి నేర్చుకో అంటారు. చూసి నేర్చుకోవడం ఏంటి అంటే అర్థం అయిన వారికి అర్థం అవుద్ది, అర్థం కాని వారికి ఏది అర్థం కాదు. ఈ రోజున దేవుడు నీతో మాట్లాడేది ఏంటంటే, ఆకాశ పక్షులను చూడుడి అన్నాడు. నిజమే, నువ్వు ఆకాశ పక్షులను చూస్తే వాటి ద్వారా నువ్వు ఎంతో గొప్ప సత్యాన్ని నువ్వు తెలుసుకుంటావు. ఆకాశ పక్షులను నువ్వు చూస్తే ఎంతో నేర్చుకోవలసింది ఎంతో ఉంది.
ఇదేమిటండి నాయన, మన ద్వారా ఎవరైనా నేర్చుకోవాలి కానీ వాటిని చూసి మనం నేర్చుకోవడం ఏంటి? అవెంత ఆఫ్టర్ పక్షులు, మనం మనుషులు, పక్షులను చూసి మనం ఏం నేర్చుకుంటాం అని అనుకోవచ్చు. పక్షుని చూసే కాదు, వాక్యం ఉంది, సేవను చూసి, సేవలను చూసి బుద్ధి తెచ్చుకోమన్నాడు. మిడతల యొక్క విధానం చూసి జ్ఞానం తెచ్చుకోమంటున్నాడు. ఏ దేవుడు చాలా అల్పమైన ప్రాణాల ద్వారా మనిషి ఎంతో నేర్చుకోవచ్చు. నేర్చుకోవలసిన పరిస్థితికి మనిషి దిగజారాడనే సంగతిని మర్చిపోతున్నాం. అంటే పక్షులకి, ప్రాణులకి, జీవరాశులకి బుద్ధిహీనత లేదు, కానీ మనిషికి మాత్రం బుద్ధిహీనత ఉంది. పక్షులకి మూర్ఖత్వం లేదు, ప్రాణులకి, సేవలకి, మిడతలకి మూర్ఖత్వం లేదు, కానీ మనిషికే మూర్ఖత్వం ఉంది. అవి దౌర్భాగ్యమైన జీవితం కలిగి బ్రతకటంలా, మనిషే దౌర్భాగ్యుడిగా బ్రతుకుతున్నారు. అవి ఏ పాపం చేయటంలా, కానీ మనిషే పాపం చేయడం ప్రారంభించాడు. మనిషి తన బ్రతుకుని పాడు చేసుకుంటున్నాడు. తన జీవితాన్ని సర్వనాశనం చేసుకునేది ఈ లోకంలో ఎవరైనా ఉన్నారంటే మానవుడు ఒక్కడే. భూలోకంలో కుక్కలు ఉన్నాయి, పిల్లులు ఉన్నాయి, ఎలకలు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, జీవులు ఉన్నాయి. అవన్నీ కూడా సక్రమంగానే బ్రతుకుతున్నాయి. కానీ మనిషి మాత్రము సక్రమైన బ్రతుకు బ్రతకటం లేదు. దేవుని బిడ్డ, నీ జీవితంలో దేవుడు మాట్లాడేది సత్యాన్ని నువ్వు గమనించు. ఆకాశ పక్షులను చూడుడి, నువ్వు చూడు, కొంత జ్ఞానం నీకు అబ్బుతుందని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ రోజున మనిషిగా పుట్టావు, కానీ వాస్తవం చెప్పాలంటే మనం పక్షుల కంటే, జీవుల కంటే, ప్రాణుల కంటే, ఏనుగుల కంటే, పులుల కంటే, అందరికంటే మనం గొప్పవారమే. మనం గొప్పవారమనే సంగతి మర్చిపోతున్నాం. కానీ ఇంకా మనిషి ఎంత బుద్ధిహీనుడిగా దిగజారాడంటే, మనిషి మనిషిగా చెప్పుకోవడం కంటే మోగజీవులుగా చెప్పుకుంటున్నాం. వాడండి పులి, పులా మనిషి కంటే పులి గొప్పదా? మానవ జీవితం కంటే పులి గొప్పదా? అబ్బే వాడండి పులండి. ఆహా, వాడు పులేనా? మనిషి కాదైతే అడో జంతువు. వాడండి సింహం లాంటోడండి, సింహం లాంటోడు. ఆహా, అంటే మనుషులు తినేసి సింహం.
క్రూరమైన జంతువాడు మనిషి కాదా? క్రూరమైన జంతువాడు. ఏంటని మనుషులకు బుద్ధిహీనత కాకపోతే ఏమనాలి? మనిషికి బుద్ధి జ్ఞానం ఉందా? వాడండి సింహం లాంటోడండి, వాడు పులే అండి. మనిషి ఎంత బుద్ధిహీనుడిగా దిగజారాడంటే మనిషి మనిషిగా చెప్పుకోవడం సిగ్గేసి, మనిషిని మనిషిగా గౌరవించుకోవడం చేతకు రాక మృగాలుగా, మనుషులు తినే జంతువులుగా మనుషులు పోల్చుకుని బ్రతుకే కర్మకి దిగజారిపోయారు. ఎంత దౌర్భాగ్యం! ఎప్పుడైనా గమనించావా? ఎప్పుడైనా ఆలోచించావా? ఎప్పుడైనా అనుకున్నావా? అందుకనే దేవుడు అంటున్నాడు, కనీసం పక్షులను చూసైనా జ్ఞానం తెచ్చుకో. నీకు నాకు కనపడవని అంటానికి వీల్లేదు. ఆకాశం వైపు చూస్తే ఉదయం సాయంత్రం నీకు కనపడితే పక్షులు, నీకు కనపడితే పక్షులు. అయితే ఈ పక్షుల విషయంలో కొంత నేర్చుకోవాల్సిన నీతి ఒకటి ఉంది. ఈ పక్షులు తమ జీవిత దినాల్లో బ్రతికే బ్రతుకు విధానం ఎలా ఉంది అంటే, ఒక పక్షి తన బిడ్డలను పెంచడం కోసం గుడ్లు పెడతాది. ఆ గుడ్లను పొదుగుతుంది, పిల్ల అవుతుంది. పిల్ల అయిన తర్వాత అది రెక్కలు వచ్చే వరకు మేత తినిపిస్తుంది. దానికి ఏక రెక్క వచ్చేక గూడిని, ఆ గూట్లో పడుకునుండే ఆ పిల్లని గూడి తీసి పడేస్తుంది. ఎందుకు ఆ పక్షి ఎంతో కష్టపడి ప్రయాసపడి అల్లిన గూడిని పుల్లలను పీకి పడేస్తుందంటే, ఇంతవరకు గూట్లో పిల్ల తెచ్చిన మేత శుభ్రంగా తినేది, ఇంకా అది అలవాటైపోతుంది, గూట్లోనే కూర్చుంటుంది, బయటకు రాదు అని చెప్పి గూడే పీకేస్తుంది తల్లి. అప్పుడు పిల్ల ఏం చేస్తుంది? గూడే లేనప్పుడు కొమ్మల మీద చెట్లను పాకుతూ ఉంటుంది. తల్లి ఇలా ముట్టు ముట్టు ఇలా గెంటిద్ది. అది పైనుంచి పడబోతుంటే మళ్ళీ తల్లి కాపాడుకుంటుంది. అది పైనుంచి పడుతూ ఉన్నప్పుడు అది ఎగరటం నేర్చుకుంటుంది. రెక్కల చేత తప్ప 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 కొట్టుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. అంటే ఒక తల్లి తన పిల్లకు ఎగిరే విధానం నేర్పిస్తుంది, బ్రతికే బ్రతుకు తెరువు నేర్పిస్తుంది. ఈ మాట వింటున్న నీ జీవితంలో తన బిడ్డంటే ఆ తల్లికి శత్రువేం కాదు, కోపం కాదు, ద్వేషం కాదు. ఎప్పుడు చూసినా బిడ్డ గూటిలోనే ఉంటే దానికి ఎగరటం రాదు, బ్రతకటం రాదని బ్రతకటం ఏంటో నేర్పిస్తుంది, కష్టమేంటో నేర్పిస్తుంది, జీవితం ఏంటో ఆ పక్షి నేర్పిస్తుంది. ఈ మాట వింటున్న నీ జీవితానికి నీకు ఒక్కసారి ఆలోచన చేయి. ఒక పక్షే తన బిడ్డకు ఎగరడం కోసం గూట్లో పెట్టి సోమరపోతులుగా మేపదు. ఎంతకాలం మేపాలో అంతకాలం మేపిద్ది, తర్వాత గూట్లోంచి బయటికి లాగేస్తుంది. ఎగరడం చేతకు రాకపోతే కిందకు చెట్టు మీద తోసైనా సరే ఎగరటం అనేది నేర్పిస్తుంది తల్లి. దానికి రెక్కలు వచ్చినాయి, దాని బ్రతుకు బ్రతకాలి బ్రతకాలి అనే ఆలోచన ఆ తల్లికి పుడుతుంది. ఈ మాట వింటున్నప్పుడు నీకు ఏమనిపిస్తుంది నాకు తెలియదు, కానీ ఒక్కసారి నీ వెనక్కి తిరిగి చూసుకో. ఈ రోజుల్లో చాలామంది దరిద్రం ఏంటంటే ఏమిటంటే బిడ్డలు ఎంత గొప్పవారైనప్పటికీ కూడా వాక్యాన్ని మనం ధ్యానిస్తున్నప్పుడు ఎంత వయసు వచ్చినా తల్లే పెంచాలి, ఎంత వయసు వచ్చినా తండ్రే పెంచాలి. గుద్ద కిందకి పాతికేళ్ళు వచ్చినా తల్లిదండ్రులు పెంచాలి, వారు వృద్ధులైనా ముసలోళ్ళైనా సరే. రెక్కలు రాలేదా? రెక్కొచ్చింది, బ్రతికే వయసు వచ్చింది. ఇంకా ఈ రోజుల్లో చాలామంది చెప్పి ఏడుస్తూ ఉంటున్నారు, చాలామంది ఇప్పటికీ బాధపడుతూనే ఉంటున్నారు. ఏమీ చేయడండి, అంత వయసు వచ్చింది పెంచవలసి వస్తుంది, అంత వయసు వచ్చింది ఏమీ చేయలేని స్థితిలో ఉంటున్నాడు, సోమరతనం అండి, ఏ పని చేయడండి అంటూ చాలామంది ఏడుస్తుంటారు తల్లులు. మరి పక్షి అట్లా చేయదు, బ్రతకడం ఏంటో నేర్పిస్తుంది, ఎగరడం ఏంటో నేర్పిస్తుంది. తన పిల్లల మీద దానికి కోపం లేదు, కానీ ప్రేమతో కష్టం ఏంటో నేర్పిస్తుంది. నిజమే, ఈ రోజున నువ్వు నిజంగా నీ బిడ్డను ప్రేమిస్తే ప్రేమ ప్రేమిస్తే గారం అని అంటలేదు, దరిద్రపు గారం కాదు నేను చెప్పింది, గారాన్ని దరిద్రం అంటారు. నువ్వు ప్రేమిస్తే నీ బిడ్డకి కష్టం ఏంటో నేర్పుతావు, బాధ ఏంటో నేర్పుతావు, ఆకలి ఏంటో నేర్పుతావు, ఇబ్బంది ఏంటో నేర్పుతావు, నిద్రాహారం లేకపోవడం ఏంటో నేర్పుతావు, కష్టం ఏంటో నేర్పుతావు, ఆకలి బాధలు ఏంటో నువ్వు నేర్పు గ్రహించేలాగా వాళ్ళకి నేర్పుతావు. ఎందుకు తెలుసా? వాళ్ళు ప్రయోజకులు కావాలని, వారు గొప్పవాళ్ళు కావాలని. ఈ రోజుల్లో ఈ కష్టం ఏంటో తెలియకుండా కూర్చోపెట్టి నువ్వు పెంచితే నీ బిడ్డకి కష్టం తెలియదు. ఈ రోజుల్లో చాలా మంది బిడ్డలకి కష్టం ఏంటో తెలియకుండానే బ్రతుకుతున్నారు. కారణం, కన్నవారిగా మీరు నేర్పలేదు. అదే నీ దౌర్భాగ్యం. నువ్వు నేర్పలా, కష్టపెట్టి నేర్పలా, బాధ ఏంటో నేర్పలా, ప్రయాస ఏంటో నేర్పలా, సోమరులుగా తయారు చేస్తున్నావు.
అన్ని తెచ్చి పెడుతున్నావు, ఇస్తున్నావు. బైక్ కావాలంటే బైక్ డబ్బులు ఇస్తున్నావు, ఆడంబరాలకు డబ్బులు కావాలంటే ఇస్తున్నా, ఖర్చు పెడుతున్నా. నువ్వు సం నేను కష్టపడుతున్నాను ఎవరి కోసం అండి, నా బిడ్డల కోసమే కదా అని అనుకుంటున్నావే. నీ మూర్ఖపు ఆలోచనే తప్ప వాళ్ళ జీవితాన్ని సర్వనాశనం చేస్తున్నాను, వాళ్ళ బ్రతుకుని పాడు చేస్తున్నాను, నా చేతులారా వాళ్ళ జీవితాన్ని రాసి రంపని పెట్టి నాశనం చేసి తగలబెట్టేస్తున్నానని ఎప్పుడైనా అనుకుంటున్నావా? ఏ నాడైనా గ్రహిస్తున్నారా? ఏ నాడైనా సత్యాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారా? నువ్వు గారమనుకుని అడిగిందల్లా ఇస్తున్నావు, సిగ్గు శరము లేదు నీకు. అడిగిందల్లా కొన్ని పెడుతున్నావు, సిగ్గు అనిపించడం లేదు నీకు. ఒక తల్లిగా, ఒక తండ్రికి ఇదేనా నీ బాధ్యత? కష్టం నేర్పవే, బాధ నేర్పవే, ఇబ్బంది ఏంటో నేర్పవే, తిండి ఏంటో, ఆకలి ఏంటో, ఆకలి బాధ ఏంటో వాళ్ళకి తెలియకుండా పెంచేవు. గారమా? గారం కాదు, నువ్వు చెడగొట్టావు, నువ్వు నాశనం చేస్తున్నావు, పాడు చేసేస్తావు, ఎందుకు పనికిరానోళ్ళకి మార్చేస్తావు. నిజంగా నీకు బిడ్డలు ఇవ్వడమే దండగ. అందుకనే దేవుడు అంటున్నాడు, ఆకాశ పక్షును చూడు, అవి నేర్పించే విధానం చూడు అంటున్నాడు. ఎంత శ్రేష్టమైన జ్ఞానం పక్షి ద్వారా నువ్వు నేర్చుకోవచ్చు తెలుసా? పక్షులు అయితే అవి పెరుగుతాయి, ఎదుగుతాయి. నీలాగా నాలాగా కాదు. అవి విత్తవు, కోయవు, గురుస గురిసెలలో కూర్చుకో, అంటే గూట్లో దాసుకో. విత్తవు, కొయ్యు, కానీ నువ్వు విత్తుతో కోస్తావు, కష్టపడతావు. కానీ ఒక్క విషయం ఏంటంటే, ఒక పక్షి ఏ రోజు కష్టానికి ఆ రోజే ప్రయాసపడుతుంది. ఈ రోజు వెళ్తుంది, తింటుంది, తనింటికాడ ఉన్న బిడ్డ ఉంటే తెచ్చి పెడుతుంది, ఆ రోజు గడుస్తుంది. మరలా మర్నాడు పొద్దున్నే లేచి ప్రయాసపడి వెళ్ళి తెస్తుంది. అంటే ఏ రోజు జీవితం ఆ రోజే ఆనందంగా అనుభవిస్తాయి. ఎప్పుడుకో దాయాలు నువ్వు అనుకుంటావు, ఏ రోజుకో దాసేయాలనుకుంటావు, ఎన్నాళ్ళకో కూడబెట్టేయాలనుకుంటున్నావు. నువ్వు ఎన్నాళ్ళకో కూడబెడతావు, కానీ కూడబెట్టిన తర్వాత తినకుండా పోతే ఎవరు ఏంటి ప్రయోజనం? యేసు ప్రభు ఒక మాట చెప్పాడండి. ఒక యవనస్తుడున్నాడు, కష్టపడ్డాడు, ప్రయాసపడ్డాడు, నానా తిప్పలు పడ్డాడు, కొట్లు కట్టాడు, గదులు కట్టాడు, వ్యాపారాలు అభివృద్ధి చేశాడు, అన్నీ సంపాదించిన తర్వాత అనుకున్నాడు, నా ప్రాణమా తిను, తాగు, సుఖించు అన్నాడు. కానీ దేవుడు అంటున్నాడు, ఈ రాత్రి నీ ప్రాణం నాకు కావాలి అన్నాడు. మరి వాడు సంపాదించిందంత ఏమైంది? తినలేదు, తాగలేదు, ఉండలేదు, చేయలేదు, అనుభవించకుండా నా రాత్రి రాత్రి వాడి ప్రాణం పోయింది. వాడు సంపాదించింది ఇంకెవడు తింటాడు?
ఈ రోజుల్లో చాలామంది అలాగే ఉన్నారు, అట్లాగే ఉన్నారు. ఎప్పుడుకో దాయాలని ప్లానింగ్, ఏనాడుకో దాయాలని ప్లానింగ్. కానీ ఈరోజు నీ జీవితంలో దేవుడు ఇచ్చిన బట్టి నువ్వు సంతోషించడానికి నువ్వు ప్రయత్నించే, నీ సంతోషాన్ని పాడు చేసుకుంటున్నావు, నీ ఆనందాన్ని పాడు చేసుకుంటున్నావు, నీ సౌఖ్యాన్ని పాడు చేసుకుని ఎప్పటికో ఆలోచించడం ఇది బుద్ధిమాలిన లక్షణం. రేపేమి జరుగుతుందో నీకు తెలుసునా? తెలియదే అంటున్నాడు దేవుడు. రేపేం జరుగుతుందో నీకు తెలియనప్పుడు ఎందుకు వచ్చింది నీకు తెరివిట్లు, ఎందుకు వచ్చింది తిప్పలు, ఎందుకు వచ్చింది, ఎందుకు వచ్చింది? ఒక్కసారి దైవికంగా ఆలోచించే. పక్షులు కష్టపడే మనస్తత్వం కలిగింది, కానీ మనం సోమరోళ్ళం, మనం సోమరోళ్ళం. నేను కష్టపడ్డాను, నా బిడ్డ కష్టపడకూడదు. నేను ఏడ్చాను, నా బిడ్డ ఏడవకూడదు. నేను తిన నేను తినలేకపోయాను, నా బిడ్డ తినాలి. ఎంత మూర్ఖపు ఆలోచన, ఎంత అమాయకమైన నీ తలంపులు. నీ గ్రహింపు లేదు నీకు, సరైన ఆలోచన లేదు. పక్షులను చూసిన జ్ఞానం తెచ్చుకోమని, అవి ఎంతంత దూరం వెళ్తే తెలుసా, ఎంతంత ప్రయాసపడ తెలుసా, ఎంతెంతో కష్టపడితే ఒకవేళ గాలి ఎదురు గాలేస్తున్నా సరే తన ప్రయాణాన్ని ఆపదు. ఎదురుగాళ్ళు రెక్కలు కొట్టుకుంటూ ఎగరాలంటే చాలా కష్టం అయినా సరే ఎంత కష్టమైనా అనుభవించగల మనసు పక్షులకుంది. ఎంత కష్టాన్ని అనుభవించగల సత్తా పక్షులకుంది. అయినా అవి అల్పమైన ప్రాణులే, అవి అల్పమైన జీవులే. ఎంత కష్టాన్ని తట్టుకునే శక్తి వాటికున్నప్పుడు నువ్వు చిన్న కష్టం వస్తే తట్టుకోలేకపోతున్నావే, చిన్న బాధ తట్టుకోలేకపోతున్నావే, చిన్న నీరసం వస్తే తట్టుకోలేకపోతున్నావే, చిన్న ఇబ్బంది వస్తే తట్టుకోలేకపోతున్నావే, ఎవరైనా నిన్ను ఒక మాట అంటే తట్టుకోలేకపోతున్నావే, ఎవరైనా చిన్నగా అంటే సహించలేకపోతున్నావే. ఏ కష్టాన్ని కూడా మోయలేకపోతేనే, బాధనే మోయలేకపోతున్నావు. ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చింది? ఒకరోజుని బిడ్డని ఎంతో గారంగా చదివిస్తే, కాన్వెంట్లు ఫీజులు కట్టి చదివిస్తే ఆ బిడ్డ ఫెయిల్ అయిపోయింది. మరి కన్న తండ్రి ఫీజులు కట్టినప్పుడు బాధ కలగదా? అమ్మ ఇన్ని వేల కట్టి చదివించాను కానీ నువ్వు పాస్ అవ్వలేకపోయావు ఏంటమ్మా అని తండ్రి కోప్పడ్డాడు. అరే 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 నా తండ్రి నన్ను తిట్టాడని చెప్పి మందు తాగేసింది. అంటే కష్టపడి ప్రయాసపడి డబ్బులు ఖర్చు పెట్టి చదివించిన తండ్రి ఒక్క మాట అంటానికి వీల్లేదే, తల్లి ఒక్క మాట అంటానికి వీల్లేదే. అంత సున్నితమా, అంత ఇదిగా పెంచేవా? చాలా చాలా మంది జీవితాలు అలాగే ఉన్నాయి, అలాగే ఉన్నాయి.
ఏమి అంటాను అంటే వాళ్ళకి నేర్పలా, కష్టం ఏంటో నేర్పలా. ఆ పక్షి ఎదురు గాలికి కూడా ఎగరడానికి ప్రయత్నం చేస్తుంది. గాలి వేస్తున్న తన ప్రయాణాన్ని ఆపదు. నీ జీవితంలో ఎన్ని అవంతరాలు ఎదురైనా, ఎన్ని కష్టాలు ఎదురైనా నీ జీవిత ప్రయాణాన్ని ఆపకు. అవి కూర్చుకోవు, దాచుకోవు. కానీ ఏ రోజుకు ఆ రోజు కష్టపడితే, సంపాదించుకుంటే, తింటే, తృప్తిగా ఉంటే ఆనందంగా బ్రతుకుతున్నాయి. అవి బ్రతికినప్పుడు నువ్వెందుకు బ్రతకలేకపోతున్నావు? అటుకంటే నువ్వు చాలా తెలివి ఉంది, నీకు జ్ఞానం ఉంది, ఆలోచన ఉంది, స్థితి ఉంది, బ్రతుకుంది, ఆయుష్ ఉంది, ఆరోగ్యం ఉంది, ఇన్ని ఇచ్చేది దేవుడే. నువ్వెందుకు బ్రతకలేకపోతున్నావు? పక్షులు బ్రతుకుతున్నాయి, నువ్వు బ్రతకలేకపోతున్నావా? పక్షులు ఆనందంగా ఉంటుంది, నువ్వెందుకు ఆనందంగా ఉండలేకపోతున్నావు అంటే, అందుకనే ఆ పక్షులను చూసి జ్ఞానం తెచ్చుకోమంటున్నాడు. ఆ పక్షులను చూసి నడవడికలు మార్చుకోమంటున్నాడు. చూడు, వాటికి ఏ చింత బాధలు లేవు, ఏ కష్టాలు లేవు, ఏ శోధనలు లేవు. వాటికి ఇల్లు లేదని, బట్టలు లేవని, బంగారం లేదని, డబ్బు లేదని ఎప్పుడు ఏడవలేదు. కానీ నువ్వు ఏడుస్తున్నా, డబ్బు లేదని ఏడుస్తున్నా, బంగారం లేదని ఏడుస్తున్నా, ఇల్లు లేదని ఇబ్బంది ఇబ్బంది అని, అది లేదు ఇది లేదు, ఎప్పుడు కూడా ఏకచక్రని ఒకటే మోత, ఒకటే మోత. ఇక్కడ అట్లకి అలా కాదు, అట్లకి అలా కాదు. ఏమున్నా లేకపోయినా సంతోషంగా బ్రతుకుతున్నాయి. దయచేసి నీవు కూడా ఆ రీతిగా బ్రతికి ప్రభు నామాన్ని మహిమపరచాలని దేవుని నామను బట్టి నిన్ను బ్రతిమలాడుతున్నాను. అట్టి కృప దేవాది దేవుడు నీకు దయచేసి తన కృపలో నిన్ను నడిపించునుగాక. ఆమేన్.